నేను ఆనెస్ట్గా ఒక విషయం చెప్పాలి. నన్ను ఇక్కడ కూర్చున్నప్పుడు ఒక పెద్ద మనిషి నాతోటి సినిమా ఎలా ఉంటుందంటావు అని అడిగాడు. బాగానే ఉండొచ్చు, బాగానే ఉండొచ్చు అంటే ఎందుకు అసలు బద్దలు కొట్టేస్తుంది బ్రహ్మాండం అనకుండా బాగానే ఉండొచ్చు అని అన్నాను. అప్పటికి నేను ఈ సినిమా ట్రైలర్ చూడలేదు. ఈ ట్రైలర్ చూసిన తర్వాత పర్లేదు బాగుండొచ్చు అని ఎందుకన్నానా, ఇంతటి ట్రైలరు చూసిన తర్వాత బ్రహ్మాండంగా ఉందని అని ఉండేవాడిని కాస్త ముందైతే. అందుకని ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకు ఈ సినిమాని చూడాలనే ఉత్సాహం ఎక్కువైంది. అందుకని రాక్లైన్ గారు ఒకరోజు ముందు చూపించకపోతే మీతో పాటే థియేటర్లో ఆ రోజు చూస్తాను నేను. అంత ముందే చూడాలన్న ఉత్సాహం ఆ సినిమాలో కనపడుతోంది. ఇక్కడ సమయభావం వల్ల నేను చెప్పదలుచుకున్న ఏదో పూర్తిగా చెప్పలేకపోవచ్చు. కాకపోతే నేను చెప్పదలుచుకున్న ఒకటి రెండు చిన్న విషయాలను చెప్పాలి. rajinikanth గారికి నాకు కూడా ఒక జర్నీ ఉంది. ఒక సంవత్సరం పాటు ఇంచుమించుగా రోజు అతన్ని కలిసే ఒక అవకాశం, ఆయనతో సినిమా తీసి ఓ సూపర్ హిట్ చేసే అవకాశం నాకు లభించాయి. అటువంటి rajinikanth గారి జర్నీని చాలా పదిలంగా నా మనసులో పెట్టుకున్నాను. ఆయన నేను కలిపి ఇంకొక సినిమా చేద్దామని ప్రయత్నించాము, కుదరలేదు, కుదరలేకపోదు. ఈ ఫ్యూచర్లో కూడా అవకాశం ఉంది కాబట్టి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. rajinikanth గారు అంటే ఇక్కడ ఈ స్టేజ్ చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది, ఈ సినిమా ఎలా ఉన్నా సూపర్ హిట్ అవ్వడానికి అవకాశం ఏంటంటే ఇంతమంది మంచి మనుషులు. అంటే ఇక్కడ డైరెక్టర్ గారు నాకు ఒక 10-15 ఏళ్ళుగా ఆయన స్నేహితుడు. నాకు మన నిర్మాత గురించి మేము ప్రత్యేకంగా చెప్పాలండి. మనం అటువంటి మనిషిని చాలా అరుదుగా చూస్తాం. నాకు వ్యక్తిగతంగా నాకు బెంగళూరులో ఏది అవసరమైనా మొదటి మనిషి నాకు గుర్తొచ్చేవాడు రాక్లైన్ వెంకటేష్. ఆయనకు ఫోన్ చేస్తే ఒక్కసారి కూడా ఆయన కాదని అవునని అనకుండా నేను అడిగిన ఏ సహాయమైనా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ బద్రీనాథ్ అనే సినిమా నేను తీస్తే అక్కడ ఎవడో ఒక చిన్న కేసు వేసి నా సినిమాని అక్కడ ఆపేశారు. ఆయనకి ఫోన్ చేసి, సార్ ఇటువంటి ఇబ్బంది జరిగింది, ఎల్లుండి సినిమా రిలీజు, వాడు ఇవాళ ఏదో స్టే తీసుకొచ్చాడు అన్న. అంటే ఎవరో ఏంటి అని అడిగారు. మీరు పర్లేదు మీరు సినిమా రిలీజ్ చేసుకోండి అన్న. ఏంటిది కోర్టులో ఆపితే నన్ను సినిమా రిలీజ్ చేసుకోండి అక్కడ అంటాడేంటి ఈయన అన్న. నేను వస్తానన్నాను, నన్ను కూడా రావద్దన్నాడు. ఆయనే వెళ్ళి అది ఆ లాయర్ని తీసుకెళ్ళి కోర్టులో క్లియర్ చేసేసి సాయంత్రానికి నాకు ఫోన్ చేస్తాను, మీరు సినిమా రిలీజ్ చేసుకోవచ్చండి అని. అంటే అటువంటి మంచి మనసు గల సార్ పురింజదా உங்களுக்கு இல்லை, அவரும் உங்களுக்கு ரொம்ப பிடிக்கும் இல்லை, அதனால் அவரை பற்றி நான் சொல்லியிருக்கேன். అటువంటి మంచి మనుషులు, డైరెక్టరు చాలా మంచివాడండి మనిషి, అంత మంచి బాగా సినిమాలు తీస్తాడో అంత ఉత్తమమైన మనిషి. ఇటువంటి ఇంతమంది ఆ ఇద్దరు హీరోయిన్లు కానీ ఇంతమందిని చూసిన తర్వాత ఇది హిట్ కాక ఏమవుతుంది అని అనిపించింది అనమాట. కనుక ఈ తక్కువ సమయంలో నాకు ఈ అవకాశం ఇచ్చిన రాక్లైన్ వెంకటేష్ గారికి, మిగిలిన తోటి నటీనటులకి, సాంకేతిక వర్గానికి అందరికీ నేను ముందే కంగ్రాచులేషన్స్ చెప్తూ ముగిస్తాను. Thank you very much. Thank you.
Thank you sir.